వెనక ముందు నీవు ఎందుకు దిగులు పడుతున్నావు?
ఆవరించి
ఎందుకు భయపడుతున్నావు? నీ చింతలన్నీ నా మీద వేయి అన్నాడు. నువ్వేత్తగా నిద్రలేస్తే వెళ్ళిపోతావు బయటకే. ఏడేస్తున్నావు? ఎత్తన్నావు మనం? న్యాయం చెప్పండి. ప్లేట్ దగ్గర ఎంత టైం గడుపుతాం? ఫోన్ కాడ ఎంత టైం? టీవీ కాడ ఎంత టైం? సినిమా హాల్ ఎంత టైం? బైబిల్ దగ్గర ఎంత టైం? మీరు చెప్పండి. పట్టుమని 10 నిమిషాలు మీరు ప్రార్థన చేయరు. ఆయన నీ సన్నిధిలో నువ్వు మొరపెడితే ఆయన నీకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడు ఎడారిలోను వారిని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపన వలె వానిని కాపాడి, పక్షిరాజు తన గూడు రేపి పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద మోయినట్లు నేను వారిని మోచెదను. ఆమేన్.